ఏవండి, లాస్ట్ వీక్ ఒక టీచర్ ఎలా ఉండాలో చెప్పారు కదా, ఈ వీక్ ఒక స్టూడెంట్ అన్నవారు కూడా ఎలా ఉండాలో చెప్తారా?
ఓ తప్పకుండా. నమ్మకం అనే కథ చెప్తాను, వింటావా?
ఆ, చెప్పండి.
విద్యానగరం అనే గ్రామంలో సదాశివ మాస్టర్ గారు ఉండేవారు. ఆయన ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. ఒకరోజు రాజు అనే అతను వచ్చి మాస్టర్ గారికి ఒక లడ్డు ఇచ్చి, మాస్టర్ మీ వద్ద నేను చదువుకున్నానండి అని చెప్పారు. ఎవరయ్యాను అంటే, నేను ఇప్పుడు టీచర్గా పనిచేస్తున్నానండి అని చెప్పాడు. అవునా, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే టీచర్ అయ్యానంటే, అవునా ఎలాగా అని అంటే, మేము చదువుకునే రోజుల్లో అప్పుడే కొత్తగా చెక్క పెన్ను వచ్చింది, వుడ్ పెన్ను వచ్చిందండి. అది నాకు బాగా నచ్చింది. సోమేష్ అనే విద్యార్థి తెచ్చుకున్నాడు. అతని దగ్గర నుంచి నేను దాన్ని దొంగిలించి నా జోబులో పెట్టేసుకున్నాను. అతను వచ్చి మీకు చెప్పాడు, నా పెన్ను ఎవరు తీసుకున్నారండి అని చెప్పగానే మీరు, విద్యార్థులారా మీరు ఎవరైనా తెలుసో తెలియకో తీసుకుంటే ఇచ్చేయండి అని అన్నారు. మేము ఎవ్వరూ పలకలేదు, కామ్గా ఉండిపోయాము. మీరు అయితే విద్యార్థులారా ఒకసారి లేచి నిల్చోండి, కళ్ళు మూసుకోండి అని చెప్పారు. మేమంతా కళ్ళు మూసుకున్నాము. మీరు అందరి జోబులు చెక్ చేస్తూ వస్తూ నా దగ్గర కూడా వచ్చారు. నా జోబులోంచి పెన్ను మెల్లగా తీసుకున్నారు. వేదిక వద్దకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇప్పుడు కళ్ళు తెరవండి అని అంటుండగా నాలో చాలా భయం వేసింది. ఎక్కడ నన్ను దొంగగా చిత్రిస్తారో చెప్తారో అనుకున్నాను. మీరు ఏం చెప్పకుండా కళ్ళు తెరవమన్నారు. కళ్ళు తెరిచేసాము. సోమేష్ని పిలిచేసి పెన్ను ఇచ్చేశారు. ఆ రోజు నేను నిర్ణయించుకున్నాను, ఎప్పుడు జీవితంలో దొంగతనం చేయకూడదు, నేను బతికితే మాస్టర్ లాగే నిజాయితీగా ఆదర్శవంతంగా బతకాలనుకున్నాను. అలా నేను టీచర్ని అయ్యానండి అని చెప్పాడు. అంటే మాస్టర్ గారు, మీరు కూడా నా మీద నమ్మకంతో కళ్ళు మూసుకున్నారు కాబట్టి నేను ఆ రోజు అలా చేయగలిగాను. గురువుకి విద్యార్థికి మధ్య నమ్మకమే గొప్ప వారధి. అలా ఉన్నప్పుడు విద్యార్థులు ఎప్పుడూ గొప్పవాడు అవుతారు అని మాస్టర్ గారు చెప్పారు.